రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తులుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమే గాక రాబోవు యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చినటువంటి సాక్ష్యమిచ్చేటువంటి వాక్య ధ్యానము. ఇక్కడ పౌలు భక్తుడు చెప్తున్నాడు కదా, ఆయన అనగా తండ్రి దేవుడు ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి. ఎందుకంటే మన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మహాబల సంపన్నుడైనటువంటి వానికి ఏదీ అసాధ్యమైనది లేదు. మనలను మన పాపముల నుంచి విమోచించటానికి ఆయన తన యొక్క సొంత కుమారుణ్ణి, ఏకైక కుమారుణ్ణి మన పాపముల నిమిత్తము బలిగా అర్పించడము, ఆయన యొక్క బలాతిశయము చేత ఆయన క్రీస్తును మృతులలో నుండి లేపటము జరిగింది. ఎప్పుడైతే క్రీస్తు కూడా లోబడి మరణానికి తన్ను తాను అప్పగించుకొని తండ్రి శక్తి చేత తిరిగి పునరుద్ధానుడై లేచాడో, అప్పటి వరకు బలహీనముగా కనిపించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ శరీరపరంగా అందరి చేత దూషింపబడి, అందరి చేత వెలివేయబడి, సిలువ వేయించబడినటువంటి బలహీనంగా కనబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి యొక్క శక్తి ద్వారా మహాబల సంపన్నుడైపోయి అన్నిటి మీద కూడా ఆధిపత్యాన్ని పొందుకున్నాడు. అంటే విధేయత అనేది మనకు ఎంత ఆధిక్యతను తీసుకొని వస్తుంది అనే దానికి ఉదాహరణగా ఇక్కడ యేసు ప్రభువారిని మనము కనుగొనవచ్చు. మరి తండ్రి మాటకు విధేయుడై ఆయన తనను తాను అర్పించుకోవటం వల్ల తండ్రి సమస్తము పైన అధికారాన్ని ఆయనకు అనుగ్రహించేశాడంట. మరి మృతులలో నుంచి లేచిన తర్వాతే ఆయనకు అధికారము ఇవ్వబడింది. సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను. అంటే ఈ లోకంలో ఎంత బలవంతుడైనా, ఎంత శక్తివంతుడైనా, ఎంత గొప్ప అధికారమైనా సరే, ఎంత చక్కటి ప్రభుత్వాలు అయినా సరే, అవన్నీ కూడా ఇప్పుడు ఎవరికి లోబడాలంట? యేసుక్రీస్తు ప్రభు వారికి లోబడాల్సిందే. నా ప్రభుత్వం నేను ఇన్ని సంవత్సరాలు పరిపాలించాను, అన్ని సంవత్సరాలు పరిపాలించాను, ఎంత అధికారం నాకుంది, సమస్త అధికారము నాకుంది, ప్రపంచమే నన్ను చూసి గడగడలాడుతుంది అనుకునే వారందరికీ పైన అధికారి అయిన వాడు, ప్రభుత్వము చేయువాడు, శక్తి కలిగిన వాడు, ఆధిపత్యము కలిగిన వాడు ఒకడున్నాడు. ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. తండ్రి తన కుమారునికి ఆ సమస్త ఆధిక్యతను అప్పజెప్పాడు. అంతేకాకుండా ఈ యుగమునందు మాత్రమే కాకుండా రాబోవు యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడంట. అంటే ఈ లోకంలో ఎవరికి ఎంత గొప్ప పేరు ఉందా, జనులందరూ ఎంతమందిని అనుసరిస్తూ ఉన్నారా గొప్ప పేరు కలిగిన వారిని, ఆ గొప్ప పేరు కంటే ఈ లోకంలో కూడా గొప్ప నామం యేసయ్యదే. అలాగే పరలోకంలో కూడా అనేక మంది ఇక్కడ సేవ చేసి భక్తిపరులుగా ఉండి విశ్వాసులుగా ఉండి అనేకులను నడిపించి గొప్ప పేరును సంపాదించుకొని పరలోకానికి వెళ్ళినా ఆ యుగములో కూడా వారందరికంటే అత్యధికమైనటువంటి నామము యేసయ్య నామమే. అంత ఆధిక్యతను, అంత అధికారాన్ని తండ్రి దేవుడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారికి అప్పగించటము మనము ఈ వాక్యం ద్వారా చూడవచ్చు. మరి ఈ రీతిగా యేసుక్రీస్తు నామం అన్ని నామముల కంటే పైనామముగా ఉన్నప్పుడు మనము దేనికి భయపడనవసరం లేదు. ఎందుకంటే మనము ఆ నామాన్ని ధరించుకొని ఉన్నాము. క్రీస్తులో మనము ఏక శరీరముగా ఉన్నాము. క్రీస్తును ధరించుకున్న వారముగా ఆయన నామం కూడా మనకు వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మనము ఆయన యొక్క శరీరంలో భాగమయ్యాము. ఆయన మన శరీరానికి శిరస్సుగా ఉన్నాడు. సమస్తము ఆయన పాదముల కింద ఉంచబడింది. అంటే ఆయన పాదములు ఎవరివి? సంఘముగా విశ్వాసులుగా ఉన్న మనవే ఆ పాదములు. మన పాదముల క్రింద ఆ శక్తిని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించారు. తండ్రి నుంచి ఆయన ఆధిక్యతను శక్తిని పొందుకొని ఆ శక్తిని ఆధిక్యతను తనను అనుసరించి తనను అంగీకరించి ధరించుకున్న మనందరికీ కూడా అనుగ్రహించాడు. ఇది గొప్ప మర్మము. కాబట్టి మనము ఈ లోకంలో ఉన్న చిన్న చిన్న విషయాలకి భయపడని అవసరం లేదు. నీ మీద ఒకడు అధికారం చేస్తున్నాడని, ఒకడు ప్రభుత్వం చేస్తున్నాడని, ప్రస్తుతము నీకు ఇష్టము లేని అధికారులు ఉన్నారని, ప్రభుత్వాలు ఉన్నాయని నీవు చింతించని అవసరం లేదు. వీటన్నిటికంటే హెచ్చైన అధికారం కలిగిన వాడు మనకు ఉన్నాడు. ఆయనే మన శిరస్సు, మనము ఆయన యొక్క శరీరము. కాబట్టి మన పాదముల కింద వీరందరినీ ఉంచాడంట. మరి అలాంటప్పుడు మనము భయపడిన అవసరము ఏమాత్రము లేదు. మనం ఎల్లప్పుడూ ధైర్యముగా ఉండాలి. మనల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా సరే మనము వారితో వాదించని అవసరం లేదు, వారితో గొడవ పడాల్సిన అవసరం లేదు. కానీ మనము వచ్చి మన దేవుని యొద్ద కూర్చొని ప్రార్థన విజ్ఞాపన చేసినప్పుడు, ఆయన చేతికే అప్పగించినప్పుడు ఆయనే సమస్తము చూసుకుంటాడు. సమస్తము మనకు లోబడేటట్లు ఆయనే చేసి దాని ద్వారా ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. అంత గొప్ప సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి నీవు నేను మనందరము కలిగి ఉన్నాము. కాబట్టి ప్రియులారా, ఏమాత్రము చింతించిన అవసరం లేదు. ఏమాత్రము ఏ విషయానికి, ఏ మనుష్యునికి, ఏ అధికారానికి భయపడని అవసరము లేదు. ప్రస్తుతం లోకంలో ఉన్నాము కాబట్టి క్రీస్తు ధర్మం ప్రకారము లోబడి ఉందాము. అయితే వారు మనల్ని హింసించినప్పుడు మరి దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన చేస్తే ఆ యొక్క శక్తి మనలో విడుదలవుతుంది. వాటన్నిటినీ కూడా మన పాదాక్రాంతం చేయటానికి మన ప్రభు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాడు. మనలో విశ్వాసము, మనలో నమ్మకము, నిరీక్షణ, ఓర్పు, పట్టుదల, ప్రార్థన, విజ్ఞాపన ఎల్లప్పుడూ కూడా కలిగి ఉన్నట్లయితే ఎప్పుడూ కూడా లోకం పైన అధికారము మనదే. ఎందుకంటే అన్ని నామముల కంటే పైనామము కలిగిన వానిని మనము ధరించుకొని ఉన్నాం. ఇప్పుడు ఆ నామం మనకు అనుగ్రహింపబడింది. కాబట్టి ఆ నామం యొక్క ఆధిక్యతతో నీవు దేనినైనా సరే గద్దించినట్లయితే అది మన యొద్ద నుంచి పారిపోతుంది. క్రీస్తును ధరించుకున్న వారిని ఇబ్బంది పెట్టే ప్రతి ఒక్కటి అపవాదే. అపవాదిని గద్దించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోవును. కాబట్టి ఆ సర్వశక్తిమంతుడైనటువంటి యేసయ్య నామములో ఒక గద్దింపు మాట పలికితే చాలు. అంతే తప్ప వారిని దూషించడము, ద్వేషించడము, చెడ్డ మాటలాడటము, వారిని తిట్టడము, కొట్టడము, లేక వారితో యుద్ధములు చేయటము, పోరాటములు చేయటము అవేమీ క్రైస్తవులుగా మనం చేయని అవసరము లేదు. అన్ని నామముల కంటే పైనామము పేరట మనము గద్దించి ఒక ప్రార్థన చేస్తే చాలు, అవన్నీ కూడా మనకు లోబరిచేవాడు మన పక్షమున ఉన్నాడు, మనలో ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ధైర్యం తెచ్చుకొని ఈ వాక్యం ద్వారా మనందరము కూడా ఈ లోక పరిస్థితులకు ఎదురెళ్ళి ముందుగా మనము నడుచుకుందాము. ఆయన శక్తితో ఈ లోకమును, దీనిలో ఉన్న భ్రష్టత్వాన్ని జయించుదాము. మనము నీతిగా పరిశుద్ధులుగా ఆయన చెంతకు చేరుదాము. ప్రార్థించుకుందాం. మహాశక్తి సంపన్నుడమైనటువంటి గొప్ప అధికారము కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. నీవు నీ కుమారునికి ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యత, గొప్ప బలము, గొప్ప శక్తి, గొప్ప అధికారము ఇవన్నీ కూడా మరి ఆయన మాకు అనుగ్రహించి మమ్మల్ని ఆయన శరీరముగా చేసి మా పాదముల కింద సమస్తము ఉంచి సమస్తం పైన అధికారమును మాకు అప్పగించిన విధానమును బట్టి నీకే స్తోత్రములు. మరి నీ ప్రణాళిక, నీ కుమారుని ప్రణాళిక మా పట్ల ఎంత ఉన్నతముగా ఉన్నందులకే నిజముగా మేము ధన్యులము తండ్రి. మరి ఎంత గొప్పగా మాకు ఆధిక్యతనిచ్చుటకు, మమ్మల్ని అభివృద్ధి పొందించుటకు, అధికారాన్ని ఇచ్చుటకు, మమ్మల్ని హెచ్చించుటకు మేము ఏపాటి వారమయ్యా. మాకు అర్హత లేకపోయినా నీ యొక్క నామమును అంగీకరించినందులకు మాలో ఉన్న సమస్త దోషములను తొలగించి అర్హులనుగా మమ్మల్ని చేసి అధికారాన్ని మాకు అనుగ్రహించినందులకే నీకే స్తోత్రములు. అయితే నీవిచ్చిన అధికారాన్ని వ్యర్థముగా ఉపయోగించకుండా ఓర్పుతో, సహనముతో, పట్టుదలతో ప్రార్థన ద్వారా మేము జయించి సమస్తము లోపరచబడినటువంటి నీ నామాన్ని ధరించుకున్న వారముగా మేము ఆ అధికారాన్ని, ఆధిపత్యాన్ని మరి నీతిగాను న్యాయంగాను సత్యముగాను ఉపయోగించుకొని విజయవంతంగా ఈ లోకంలో సకలమైనటువంటి లోక ఆశలను జయించి ఎదిరించి నిలవబడి విజయవంతంగా నీ మార్గంలో నడుచుకోవటానికి ఈ లోకంలో మేము విజయము సాధించిన వారముగా నిలిచి మా గురి యొద్దకు పరిగెట్టి నీవు మాకు అప్పగించిన దానిని మేము నెరవేర్చి ఇదిగో పరలోకంలో కూడా మా ఫలమును అధికము చేసుకునే వారముగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీవు దీవించి ఆశీర్వదించి హెచ్చించి నీ నామానికే ఘనత తెచ్చుకోవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు సదాకాలము సర్వము సమస్త అధికారము నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామము పేరిట ప్రార్థించి విశ్వాసమును బట్టి ప్రార్థించిన ప్రతి అంశమును పొందుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమెన్.